శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు తులారాశి వారికి మే నెలలో ఎలా ఉండబోతుంది, వారికి వెసులుబాటు అవుతుందా, ఆర్థికంగా ఎదుగుతారా, ఏమైనా కష్టాలున్నాయా, ఉంటే ఏం చేస్తే పరిష్కార మార్గం అవుతుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ తులారాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. శుక్రుడు చాలా మంచివాడండి. దైత్య గురువు శుక్రుడు పాండిత్యం కానీ, సాహిత్యం కానీ, ధనం కానీ, వ్యాపారం కానీ, మాట చాతుర్యం కానీ, ఏదైనా కానీ ఈ తులారాశి వాళ్ళు చాలా చక్కగా చేస్తారు. వారి జీవితంలో ఉన్నత స్థాయికి తులారాశి వారు సింపుల్గా వెళ్ళిపోతూ ఉంటారు, అవరోధాలు లేకుండా. ఏ సమస్య వచ్చినా కానీ ఇట్టే వాళ్ళ వైపుకు మార్చుకోగలరు. చాలా నేర్పరులు. దాంపత్య జీవితం కూడా తులారాశి వారు చాలా చక్కగా అన్యోన్యంగా చేస్తారండి. ఎందుకంటే శుక్రుడు శుక్రుడు భోగలాలసుడు, ప్రతి దాన్ని అంచనా వేయగలే శక్తిమంతుడు, ఏదైనా కష్టం వస్తే ఎదుర్కొనే శక్తిమంతుడు తులారాశి యొక్క లక్షణం అది. అయితే ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో చిత్తా రెండు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు, ఈ మొత్తంగా కలుపుకుంటే తులారాశిలోకి వస్తుంది. ఈ చిత్తా నక్షత్రం రెండు పాదాల వారు వారి జీవితం కుజ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, ఇకపోతే బుధుడు పదిహేడు సంవత్సరాలు. మీ వయస్సు ఎక్కడుందో తెలిస్తే దానికి అప్పుడు మీ దశ ఏమిటనేది తెలుస్తూ ఉంటుంది. దశ ఉంటేనే మనకు దిశ తెలుస్తుంది. దశ ద్వారానే మనం అద్భుతాలుగా చేయగలుగుతాం. కష్టాలైనా నష్టాలైనా కానీ ఒక దీర్ఘకాలికంగా తెలుసుకోవాలంటే దశ వల్లనే ఉపయోగపడుతుంది, ఆ దశానాథుని వల్లనే ఉపయోగపడుతుంది. ఇకపోతే స్వాతి నాలుగు పాదాలు. ఈ స్వాతి నాలుగు పాదాలు వీరికి రాహు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రాహు పద్దెనిమిది సంవత్సరాలు, తర్వాత గురువు పదహారు సంవత్సరాలు, శని పదిహేడు సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు. ఇకపోతే విశాఖ నక్షత్రం మూడు పాదాల వారు వీరికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు పదహారు సంవత్సరాలు, శని పంద పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు. ఈ చిత్తా నక్షత్రం వారికి వారు నక్షత్రాధిపతి ప్రకారంగా కనుక వారు పవడాన్ని మూడున్నర పైన ధరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు వీరికి రాహు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది కాబట్టి ఒక గోమేధికాన్ని అది కనుక ధరిస్తే లాకెట్ రూపంలో కానీ లేదా ఉంగరం రూపంలో కానీ ధరిస్తే చాలా బాగా ఉంటుంది. విశాఖ నక్షత్రం వారు వారి నక్షత్రాధిపతి వచ్చేసి గురువు కాబట్టి కనకపుష్యరాగాన్ని వీలైనంత ఎక్కువగా మూడున్నర పైన మీరు లాకెట్ కానీ ఉంగరం కానీ ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఇకపోతే మే నెలలో ఎలా ఉండబోతుంది, వీరికి వీరికి కలిసొచ్చే గ్రహాలు ఏమిటో తెలియజేస్తాను. వీరికి రెండు గ్రహాలు బాగా పనిచేస్తున్నాయి. ఒకటి ఆరవ ఇంట్లో రాహు పనిచేస్తున్నాడు. మూడు ఆరు పదకొండు స్థానాలలో రాహు కనుక ఉంటే వారి రాశి నుండి, ఎవరి రాశి నుండైనా కానీ మూడు ఆరు పదకొండు స్థానాలలో రాహు ఉన్నప్పుడు చాలా అద్భుతాలు జరుగుతాయి. రాహు ఒక అనుకోని పనిని దాన్ని సాధించి చూపెడతాడు. ఇది అవుతుందా కాదా అని మీరు అనుమానపడుతూ ఉంటే ఆ పనిని సాధించి పెడతాడు. ఇంకా షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారు ఎవరైనా తులారాశి వారు ఉంటే వారు ఎక్స్పెక్ట్ చేయని మార్కెటింగ్ జరిగి ఆ షేర్ మార్కెట్ వల్ల లాభం చేకూరుతుంది వారికి. అనుకోని సంఘటనలు ఎక్కువ జరుగుతాయి. ఏది జరిగినా కానీ లాభం చేకూరుతూ ఉంటుంది. దాంతోపాటు రవి కూడా ఆరవ ఇంట్లో ఉన్నాడు. రవి కూడా మూడు ఆరు పదకొండు స్థానాలలో ఉంటే రవి అద్భుతంగా పనిచేస్తాడు. శత్రువుల నిర్మూలన జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు వారికి రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి. ఇప్పుడు కనుక ఎలక్షన్లు అవుతున్నాయి కాబట్టి తులారాశి వారు ఎవరైతే ఉంటారో వారికి మే మాసంలో మంచి ఫలితాలు ఉంటాయి. ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే ప్రమోషన్ల గురించి ఎదురు చూస్తున్నారనుకోండి, ఈ మాసంలో వారి ప్రమోషన్లు బాగా వస్తాయి. ఇంక్రిమెంట్స్ కానీ ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయ వ్యయాలు కానీ ఖచ్చితంగా ఈ తులారాశి వారికి ఈ యొక్క రవి వల్ల, రవి భగవాన్ వల్ల మనకు లబ్ధి చేకూరుతూ ఉంటుంది. ఇకపోతే ఆరోగ్య విషయాల పట్ల మే మాసంలో తులారాశి వారికి ఆరోగ్య ప్రదాత అయిన సూర్య భగవానుడు కలిసి వస్తున్నాడు కాబట్టి ఆరోగ్య సమస్యలు పోయి మీరు ఆనందంగా జీవిస్తారు. ఇకపోతే శుక్రుడు ఐదవ ఇంట్లో ఉన్నాడు. శుక్రుడు ఉంటే ఏం జరుగుతుంది? ఐదవ ఇంట్లో ఉంటే సంతానం నుంచి మీకు రావాల్సిన ఏదైనా డబ్బులు ఉంటే, మీ అబ్బాయి ఉద్యోగం లేకుండా ఇప్పటి వరకు ఉండేది ఉంటే మీ సంతానానికి ఏదో కొంత ఉద్యోగాన్ని కల్పించి దాని ద్వారా మీకు ఆర్థికంగా లాభం చేకూరుతూ ఉంటుంది. కుటుంబానికి కానీ లేదా మీ ఇంట్లో మీ దంపతుల మధ్య కానీ అనురాగాలు బాగా పెరుగుతాయి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. కానీ వివాహాల విషయంలో మాత్రం గురుబలము ఈ తులారాశి వారికి లేదండి. ఈ దీనివల్ల వివాహాలు మ్యాచ్లు జరగడం కానీ లేదా మీ మధ్య సంబంధాల విషయంలో కొద్దిగా వెసులుబాటుగా ఉండకపోవచ్చు. కానీ మే ఇరవై ఒకటి తర్వాత తులారాశి వారికి గురుబలం వస్తుంది. తప్పకుండా మే ఇరవై ఒకటి తర్వాత వివాహాలు అవుతాయి. కానీ మే ఇరవై ఒకటి తర్వాత వివాహాలు లేవు, ముహూర్తాలు లేవు, దానికి చింతించవలసిన అవసరం లేదు. మీ మే ఇరవై ఒకటి వరకు తర్వాత ఆ లగ్నాన్ని మీ యొక్క పెళ్లిని ఖాయం చేసుకొని అటు తర్వాత శ్రావణ మాసంలో కానీ లేదా కార్తీక మాసంలో కానీ వివాహాలు చేసుకోవచ్చును. ఇకపోతే నూతనంగా గృహాలు నిర్మించేవారు ఎవరైనా ఉంటే ఈ తులారాశి వారికి ఇది మంచి సమయము. గురుబలం లేకున్నా కానీ రవి కలిసి వస్తున్నాడు, రాహు కలిసి వస్తున్నాడు, దాంతోపాటు శుక్రుడు కలిసి కలిసి వస్తున్నాడు కాబట్టి మంచి సమయం చూసుకొని మీరు ముహూర్తాలు చేసుకోవచ్చు. స్థల విక్రయాల విషయంలో కానీ లేదా ఏదైనా బ్యాంకు రుణాలు తెచ్చుకోవడం విషయంలో కానీ మీకు మంచి అనుకూలమైన పరిస్థితి ఉంది, మీరు తెచ్చుకోవచ్చు. వ్యాపారస్తులకు ఈ మాసంలో శుక్రుని వల్ల, రవి వల్ల, రాహు వల్ల లాభాలు బాగా జరుగుతాయి. గురువు ఒకరే లేకపోతే మాత్రం భయపడవలసిన అవసరం ఏమీ లేదు. రాహు చాలా అద్భుతాలు చేస్తాడు. మనం అనుకుంటాం రాహువు, కేతువులు, తర్వాత కుజుడు, శని వీటిని మనకు భయభ్రాంతులను గురి చేస్తారు. కానీ అది కాదు. అన్ని గ్రహాలు కూడా మంచివి. ఈ గ్రహము చెడుది, ఈ గ్రహము చెడుది కాదు అన్నది విషయం జ్యోతిష్యంలో లేదు. రాహు తన మంచి స్థానంలో లేకపోతే శత్రుత్వాన్ని పెంచి మనం నష్టపరుస్తాడు. కానీ మంచి స్థానంలో ఉంటే రాహు అంతకంటే రెట్టింపుగా మనకు లాభాన్ని చేకూరుస్తాడు. శని భగవానుడు కూడా అంతే. శని భగవానుడు మంచి స్థానంలో కనుక లేకపోయి ఉంటే ఇబ్బంది చేస్తాడు. మంచి స్థానంలో ఉంటే దానికి రెట్టింపు పని చేస్తాడు. శని భగవానుడు వచ్చిండు అని అంటే ఎవరికైనా కానీ ఏడున్నర శని కానీ లేదా అర్ధాష్టమ శని కానీ వచ్చిందని అంటే అందరూ భయభ్రాంతులకు గురైపోతారు. కానీ మన గత జన్మలో చేసిన పాపాలన్నింటినీ కడిగి ప్రక్షాళన చేసి నిన్ను ఒక క్రమశిక్షణ మార్గంలో ఉంచి జీవితంలో నీకు కష్టమంటే ఏమిటి, దానివల్ల నువ్వు ఏ విధంగా అభివృద్ధి చెందాలనే విషయాన్ని శని భగవాన్ నేర్పించిపోతాడు. ఇంకా నలభై ఐదు సంవత్సరాల పడిన వారి పడిన వారికి శని భగవానుడు అంతగా బాధించడు. యువతి యువకులను బాధిస్తూ ఉంటాడు, కొంచెం వృద్ధులను వదిలిపెడతాడు. కానీ శని కనుక జరిగి మహర్దశ కనుక జరిగేది ఉంటే రాజకీయమే కాదు, కుటుంబమే కాదు, మన ఇల్లే కాదు, అన్నీ కూడా మీకు సమకూరుకుపోతాయి. కాబట్టి గోచార రీత్యా మనం ఒక సంవత్సర కాలం పాటు అంచనా వేసుకొని మన సమస్యలను పరిష్కారం చేసుకోవచ్చు. కానీ జీవితంలో పెద్ద పెద్ద సమస్యలు ఒక ఇల్లు నిర్మాణమే కానీ, వివాహ సమస్యలే కానీ, ఏదైనా వ్యాపార సంబంధాలే కానీ, ఏదైనా ఉద్యోగ విషయాలే కానీ, ఏదైనా విదేశాలకు వెళ్ళాలనే విషయాలే కానీ, ఇకపోతే చదువు విషయాలే కానీ, ఆరోగ్య విషయాలే కానీ, ఇవన్నీ కూడా కరెక్ట్గా సూచించేది మాత్రం జాతక పరిశీలనే, గోచారం కాదు. మీకేదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే ఈ కింది నెంబర్కు చేయండి, మీకు సహకరిస్తాను. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మాట్లాడడం జరుగుతుంది. ఆ సరదాగా నా సమయం వృధా చేయొద్దు, నీ సమయం వృధా చేసుకోవద్దు. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Like చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.